మీ అందరి సమక్షంలో జాయిన్ అవడానికి వచ్చిన బాడిద శంకర్ గారికి, ఎంవికే రామాంజనేయులు గారికి, చిలక సులామి భగవాన్ గారికి, సముద్రాల ప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు. పార్టీలోకి మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మీ రాక కృష్ణా జిల్లాలో ముఖ్యంగా విజయవాడ అవనిగడ్డ నియోజకవర్గానికి మరింత బలోపేతం. ఇది సరైన సమయంలో వచ్చారు. దశాబ్దం నడుపుతూ వచ్చాను. మీ రాక నన్ను నమ్మి మీరందరూ వచ్చినందుకు మనస్ఫూర్తిగా మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం. చాలామంది మనందరం ఎదురు చూస్తూ ఉన్నాం కొంత మార్పు రావాలని. ఆ మార్పు 24లో తీసుకొద్దాం. జనసేన ప్రభుత్వంలో చాలా బలమైన భాగస్వామ్యం తీసుకుంటుందని మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.